అందరికీ నమస్కారం. కామెర్లు, లివరుకు సంబంధించినటువంటి Jaundice అనేటువంటి వ్యాధి గురించి నేను Human Health శీర్షికలో విడుదల చేయబడుతుంది. మన దేహంలో పెద్ద అవయవం కాలేయము. ఆహారము నియమాలు, తర్వాత ఇతర దురలవాట్లు జాగ్రత్తగా పాటించకపోతే కామెర్లు అన్న వ్యాధి తప్పదు. ఇదే పెద్ద స్కానర్ కూడా, ఎందుకంటే లివర్ పెద్ద స్కానరు. ఇది ఆహార పదార్థాలను విభజించి నేరుగా వేరు చేయడం ముఖ్య ప్రక్రియ. కాలేయ జీ జీవకణములు నాశనం అయిపోతే దాని స్థానంలో పీచు పేరుకుపోతుంది. ఇతర ఇతర మానవ విషయంలో పైత్యరసము ప్రసరింపజేయడంలో ఇది అందవేసిన చేయి. అయితే ఈ ఆ స్థానంలో పసర్రాళ్ళు ఏర్పడితే ఎర్ర రక్త కణాలు చనిపోవడం అనేది జరుగుతుంది. ఎర్ర రక్త కణాలు చనిపోతే వ్యాధులకు మార్గం ఏర్పడుతుంది. మూత్రం, గోళ్ళు.